RaviKiran గారు, జస్ట్ పురంధరేశ్వరి గారు రాసిన లెటరు తెలుగుదేశం డ్రాఫ్ట్ చేసింది, ఆవిడ సంతకం పెట్టారు మీ లెటర్ హెడ్ మీద.
చెప్పండి చెప్పండి
దాని ఆధారంగానే ఇదంతా జరిగింది. ఆ మాత్రపు మద్దతు లేకపోతే తెలుగుదేశంకి అక్కడ సినిమా నడవదనే ఉద్దేశంతో మీతో పొత్తు పెట్టుకుందనేది ఒక అబ్జర్వేషను లేదా ఒక అభియోగం.
సార్. ఇప్పుడు వ్యవస్థలు మేనేజ్ చేసి ఓట్లు వేసుకునే పరిస్థితే ఉంటే మాకు వేరే పార్టీతో పొత్తు ఎందుకండి? మేమే పోటీ చేసి మాకే గుద్దేసుకుందాం కదా, దెబ్బ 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 అని మేమే గుద్దేసుకున్నాం కదా. ఇంకా వాళ్ళని పెంచడం ఎందుకు? వాళ్ళకి జాకీలేసి లేపడం ఎందుకు? మా ప్రభుత్వం వచ్చేస్తుంది కదా, బీజేపీ ప్రభుత్వం జనసేన కూడా పిలిచి కూర్చోబెట్టి మేమిద్దరం కలిసి మా ప్రభుత్వమే దెబ్బ దెబ్బ గుద్దేసుకుంది కదా. ఎందుకు ఈ అనవసరమైనటువంటి ఆరోపణలు నాకైతే అర్థం కాదు. ఇది ఆడలేక మధ్యలో ఓడు చేసే వాళ్ళ లెక్క. ఈ రోజు ప్రజల మధ్య ఉన్నాం, 15 రోజులు కూడా లేదు. ఈ రోజు 25వ తారీఖు, ఎలక్షన్ ప్రక్రియ మే 13, అంటే గట్టిగా 16-17 రోజులు కూడా లేదు, అయిపోతుంది. ప్రజలు తీర్పిస్తారు మే 13వ తారీఖు. సో ఎన్ని వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారు, ఎంత ఇదిగా ఇప్పుడు సిఎస్ ని డీజీపీని మార్చేస్తారని నెల రోజులు అన్నారు. ఏమైనా మారారండి ఎవరన్నా? ఎవరు మారలేదు కదా. అక్కడ కేంద్ర ఎన్నికల సంఘం అన్ని పరిశీలించి చూస్తారు.
ఇంకా టైం ఉంది కదా, ఇంకా టైం ఉంది కదండి. ఒకే రోజు చేస్తే మళ్ళీ ఆ నింద మోయాల్సి వస్తుందని దీంతో కొద్దిగా ఆపుంటారేమో, గ్యాప్ తీసుకున్నారేమో.
ఇంకెప్పుడు సార్ టైం అయిపోయింది కదా వాసుదేవన్ గారు, 2 వారాలు టైం ఉంది, 14-15 రోజులు అంతే అయిపోయింది, గోల్డెన్ పీరియడ్ అయిపోయింది.
వారం రోజుల ముందు కూడా చేయొచ్చు.
ఏం చేస్తాం 14-15 రోజులు ఏమో చెప్పండి, ఏం మేనేజ్ చేస్తా చెప్పండి.
ఎలక్షన్ కమిషన్ ఆగ్రహిస్తే వారం రోజుల ముందు కూడా చేయొచ్చు. సో
అదే అది చేసేటట్టయితే మాకు పొత్తులే ఎందుకు అంటున్నాను, ఈ కాపురాలు మాకు ఎందుకు అంటున్నాను. మేమే బీజేపీ సొంతంగానే మేము పోటీ చేసి మేమే ముఖ్యమంత్రులు అయిపోతాం కదా.
అంటే ఈ మీ దన్ను లేకపోతే తెలుగుదేశాన్ని చెడుగుడు ఆడేసుకుంటుంది వైసీపీ అనే ఉద్దేశంతో మీతో పొత్తు పెట్టుకుంది అనేది ప్రధానమైన అబ్జర్వేషన్ అండి. నేషనల్ మీడియా అంతా అలాగే భావిస్తుంది. ఒకప్పుడు వ్యవస్థలను శాసించిన వ్యక్తి, వ్యవస్థలు తను చెప్పినట్టు నడిచేలా చేసుకున్న వ్యక్తి ఈరోజు మీ మీద బ్యాంక్ అవటం అనేది విషాదం తెలుగుదేశం అధినేతను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చేసిన కామెంట్. సూపర్.
తెలుగుదేశం మీద అచంచలమైనటువంటి ప్రేమ అభిమానాలు ఉన్నటువంటి ఒక section of media, Narendra Modi గారిని భారతీయ జనతా పార్టీ అనుగుణంగా ద్వేషించే మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఉన్నారు, ఈ రోజుకి ఉన్నారు. రోజు చూస్తున్నాం, పేపర్లు కూడా రాస్తున్నారు ద్వేషపూరితమైనటువంటి ఆర్టికల్స్. వాళ్ళు అలాగే చెప్పుకుంటా పోతుంటారు. అది వాళ్ళు ఏం చేసినా వాళ్ళు మార్చలేము. మీకు తెలుసు, నాకు తెలుసు.
అంటే ఒకటి ఈ ఫెసిలిటీ మీకు ఈ తెలుగు రాష్ట్రాలకే పరిమితం, మిగిలిన చోట ఇట్లా లేదు మీకు.
అన్ని దుష్టాంతరాలు తెలుగు రాష్ట్రాలను చూస్తున్నాం, అన్ని దుష్టాంతరాలు.
రైట్ రైట్ మళ్ళీ.